అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి బాపట్ల పిన్నబోయిన వారిపాలెం నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నదాన కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణం మరి పెద్దలు గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారి వీర అభిమాని అయినటువంటి మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి వారు వెంకటకృష్ణ గారు ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ప్రతి ఒక్క అభిమాని ఏదో రకంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి నా వంతు సహాయంగా నేను ఏదో ఒకటి చేయాలని వెంకటకృష్ణ గారు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం అందిస్తా ఉన్నారు. కాబట్టి మరి వెంకటకృష్ణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మీ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పరమశివుని వేడుకుంటున్నాము. మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి ఈ యొక్క పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క ఆశ్రమంలో జరుపుకొని మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే ఈ యొక్క అభాగ్యుల కడుపు నిండుతుంది. కాబట్టి సో దయచేసి ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలలో నిమగ్నమై మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you.